అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా పార్థివలింగాల వీడియోలు పెడుతున్నాను కదా, ఎంత బాగా చేశారండి. ఆ చేయడం, అలంకరించడం చాలా చక్కగా అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది. ఈ పార్థివలింగాలు ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని పూర్తిగా బ్రహ్మశ్రీ రఘురాముల శర్మ గారి మాటల్లో విందామండి.
ఆపాతాళనవస్తరంతమున బ్రహ్మాండమవిస్ఫురజ్యోతిస్ఫాటికలింగమౌళ విలసత్పూర్ణేందువాతామృతై అస్తోకాప్లుతమీశమేఘమనిశం రుద్రానువాక అంజపేత్ ధ్యాయేత్ సిద్ధిప్సతి సిద్ధయేద్ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. ఓం నమః శివాయ. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి చేత కాశీక్షేత్రంలో నిర్వహించబడేటువంటి కోటి పార్థివలింగ అర్చన గురించినటువంటి పార్థివలింగములు మన ప్రాంతంలో అనేక పట్టణాల్లో గ్రామాల్లో చేస్తున్నారు. అట్లా పార్థివలింగాలను చేసేటువంటి అవకాశం ఈరోజు మనకు గొల్లపల్లి గ్రామంలో గీతామందిరం వారికి అవకాశం కల్పించారు పెద్దలు. ఈరోజు ఆ పార్థివలింగాలు తయారు చేయడం ప్రారంభమైంది. వాటిని నేటి నుండి పదిహేను రోజుల పాటు వాటిని సిద్ధపరిచి ఆ తర్వాత వాటిని వారణాసి క్షేత్రానికి పంపించడం జరుగుతుంది. అక్కడ రాబోయేటువంటి కార్తీక మాసం లోపల కోటి పార్థివలింగార్చన, లక్ష్మీ గణపతి అర్చన, అనేకమైన కళ్యాణములు చేస్తూ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మహాపూర్ణాహుతి చేసి ఈ పార్థివలింగములన్నీ కూడా భాగీరథి నదిలో సమర్పించడం జరుగుతుంది. ఇటువంటి యొక్క పవిత్రమైన కార్యక్రమంలో ఉడతా భక్తిగా మనకు తోచినంత, మనకు వీలైనంత సహాయం సేవ చేయటానికి ముందుకు వచ్చినటువంటి యొక్క మా భక్తులందరినీ కూడా
మనస్ఫూర్తిగా అభినందించినటువంటి మీకు ధన్యవాదాలు గురువుగారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణ శివ అరుణ శివ.